అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Andhra Pradesh ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే పరామర్శ పర్యటనలు ఏవైతే ఉన్నాయో వాటికి చెక్ పెట్టే దిశగా అడుగులు వేస్తుందో మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ పొదిలి, తెనాలి ఈ ఘటనలన్నీ పరామర్శించడానికే వెళ్ళారు. అక్కడ ఒక రేంజ్లో అల్లర్లో గొడవలో జరిగినాయి. దాన్ని పట్టి ఇక నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు చెక్ పెట్టాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుందన్నట్టుగా తెలుస్తుంది. ఎలా అంటే రేపు 18వ తారీఖు సత్తెనపల్లి నియోజకవర్గంలోని రెంటపాళ్ల గ్రామానికి కొర్లకుంట నాగమల్లేశ్వరరావు అనే ఉప సర్పంచ్ ఉన్నారు. ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయారు. ఆయన విగ్రహావిష్కరణకి జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ల విలేజ్కి వెళ్ళాలి. కానీ ఆ పర్యటనకి ప్రభుత్వం నుంచి ఎలాంటి పర్మిషన్ లేదు. ఎందుకయ్యా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు వైసీపీ పార్టీ నేతల్ని మీరు ఎంతమంది వస్తారో మాకు తెలియజేయండి, దాన్ని బట్టి మేము ఏర్పాట్లు చేసుకుంటాం, బందోబస్తుకి సెక్యూరిటీ ఇవ్వాలి కదా అని చెప్పి అడిగారట. అయితే వీళ్ళు భారీ సంఖ్యలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, కార్యకర్తలు హాజరవుతారు, పెద్ద ఎత్తున ఉంటుంది అంటే ఒక రేంజ్లో చెప్పారంట. మేము వెళ్ళిన తర్వాత మీ కానిస్టేబుల్తో లెక్క పెట్టించుకోండి అని సమరసింహారెడ్డి సినిమాలో చెప్పినట్టు చెప్పారంట. ఆ టైప్లో వీళ్ళు ఏమంటారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతమంది వస్తారో మాకు తెలియదు కదండి, మేమైతే ఒక 100 మందికి ప్రొటెక్షన్ ఏర్పాటు చేయగలం, ఒక 4-5 జీపులు ఉంటే భారీగా జనం పోగవుతారని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అంతమంది సెక్యూరిటీ ఇవ్వడం అంటే జరిగే పని లేదు, పర్మిషన్ లేదండి ప్రభుత్వం నుంచి అని చెప్పి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు జగన్మోహన్ రెడ్డి సన్నిహితులు ఎవరైతే ఉన్నారో ఈ పర్మిషన్ అడగటానికి పోయిన వ్యక్తులతో చెప్పినట్టుగా సమాచారం కొంత ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక వైసీపీ పార్టీ కార్యకర్త, ఉప సర్పంచ్ అయిన ఈ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు విగ్రహ ఆవిష్కరణకి ఎందుకు వెళుతున్నారయ్యా అంటే, కొర్లకుంట నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తిని టీడీపీ వాళ్ళు వేధించారు. వాళ్ళ వేధింపులు తట్టుకోలేక, రెడ్ బుక్ వేదనలు తట్టుకోలేక ఆయన చనిపోయారని చెప్పి వైసీపీ పార్టీ ఆరోపిస్తుంది. అసలు నాగమల్లేశ్వరరావు గారు చనిపోయింది జూన్ 5వ తారీఖు అట, ఆ ఊరు వాళ్ళే చెప్తారు. ఆయన గడ్డి మందు తాగి చనిపోయారంట. ఆయన చనిపోవడానికి గల కారణాలు కూడా ఆ ఊరి వ్యక్తులు కొంతమంది చెప్తూ ఉంటే మనం మీడియాలో చూస్తూ ఉన్నాం. ఏమని, ఆ నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి వైసీపీ పార్టీ గెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని కొన్ని బెట్టింగులు వేశారంట. ఆ తర్వాత ఆయన మీద కొన్ని కేసులు ఉన్నాయంట, ఆయన రౌడీ షీటర్ అని కూడా చెప్తూ ఉన్నారు. అయితే వైసీపీ పార్టీ ఓడిపోగానే చాలా అప్పులు పాలయ్యారని, ఈ పందాలు ఎవరైతే వేశారో వాళ్ళు డబ్బులు ఇవ్వాలని చెప్పి అడుగుతూ ఉంటే, ఈయన ఇంట్లోకి వెళ్ళి డబ్బులు ఇవ్వండి, నేను అప్పులు తీర్చాలని ఇంట్లో వాళ్ళని అడగడంతో వాళ్ళు భూములు అమ్మం, మేము నీ అప్పులు తీర్చమని ఇంట్లో వాళ్ళు చెప్పడం, ఏదో జరిగి ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయారు. అలా చనిపోయిన వ్యక్తి విగ్రహావిష్కరణకి జగన్మోహన్ రెడ్డి గారు రావడం ఏంటని చెప్పి కూటమి నేతలు కొంతమంది అభిప్రాయపడతా ఉన్నారు.
రేపు 18వ తారీఖు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు అంటానికి కూడా ప్రతిపక్ష స్థానాన్ని తీసుకునే అన్ని సీట్లు కూడా గెలవాల పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి శివనాగమల్లేశ్వరరావు అనే ఒక వ్యక్తి విగ్రహావిష్కరణకు రెంటపాళ్ల గ్రామాన్ని విచ్చేస్తున్నాడు. ఇటీవల కాలంలో మనం గమనిస్తే జగన్మోహన్ రెడ్డి పర్యటనలన్నీ లోపభూయిష్టంతో కూడుకున్నాయి. శివనాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి ఎలాంటి వాడో మన ఆ గ్రామ ప్రజల్ని ఎవరిని కదిలించినా చెబుతారు. 5 సంవత్సరాల్లో ఆ గ్రామంలో అతనికి ఎదురు తిరిగిన వాళ్ళకి నరకమే చూపించాడు. ఎదురు తిరిగిన వాళ్ళకి కాదు, తెలుగుదేశం పార్టీకి అంకితం భావంతో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళని కూడా పోలీస్ స్టేషన్ పిలిపించి అతను పెట్టిన బాధలు అన్నీ ఇన్ని కాదు.
ఆ విగ్రహావిష్కరణ చేసిన వ్యక్తి అతను ఒక రౌడీ షీటరు. పోయిన గవర్నమెంట్లో తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తల్ని గ్రామాల్లో ప్రతిదానికి పోలీస్ స్టేషన్ పిలిపించి మా నాయకుల్ని, కార్యకర్తలను చాలా మందిని చాలా ఇబ్బందులు పాలు చేశాడు. అయితే మన 24 ఎలక్షన్ కౌంటింగ్ రోజు 4వ తారీఖు కౌంటింగ్ జరిగింది. ఆ రోజు మరి అతనికి అంతమంది పెట్టిన ఇబ్బందులు అతనికి గుర్తొచ్చి మరి నన్ను ఏమన్నా వేస్తారని తనకు తానుగానే బాధపడ్డారు తప్ప తెలుగుదేశం నాయకులు, ఆ గ్రామానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఎవరు అతన్ని కనీసం పలకరించని కూడా పలకరించలేదు. టైం కూడా లేదండి. 4వ తారీఖు కౌంటింగ్ జరిగింది. 6వ తారీఖు అతను పురుగు మందు తాగాడు. అది ఈ లోపు ఏది
మరి నిజానిజాలు ఏంటనేది వాళ్ళు చెప్తే మనం చూస్తా ఉన్నాం, వీళ్ళు మాట్లాడితే మనం చూస్తా ఉన్నాం. అంతేగాని లైవ్లో మనం ఎవరో ఆ రెంటపాళ్ళ గ్రామంలో కొర్లకుంట నాగమల్లేశ్వర ఎవరో మనకు తెలియదు, మనం ఎప్పుడు చూసిన వాళ్ళం కాదు, మనం ఎరుగుదుమా, మనకు తెలియదు. అయితే ఈ ఒక రకంగా చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పర్యటనకు వెళుతున్నారనేది మనం నమ్మొచ్చు. ఎందుకంటే గతంలో ఆయన చేసినవన్నీ అలాంటి పరామర్శలే కదా, మంచిగా ఉన్నటువంటి పరామర్శలు ఒకటి కూడా జరగలేదు అనేది టీడీపీ నేతల ఆరోపణ. ఇందులో 90% నిజమనే అవకాశం కూడా ఉంది. సరే, ఇప్పుడు ఆ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు ఎలా చనిపోయారనే విషయం పక్కన పెడదాం, ఇటు టీడీపీ వాళ్ళ వల్ల చనిపోయారని వైసీపీ వాళ్ళు అంటున్న విషయాన్ని పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి ఎందుకు పర్మిషన్ ఇవ్వట్లేదు, ఇదే ముఖ్యమైన పాయింట్ ఇప్పుడు మన వీడియోలో. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి ఎందుకు పర్మిషన్ ఇవ్వరయ్యా అంటే, వేలాది మంది జనం పోగయ్యి సామాన్య ప్రజల్ని, ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు కొట్టుకు సావడం అంటే వాళ్ళలో వాళ్ళు ఇక ఏదో పార్టీల మధ్య గొడవలు ఉన్నాయి, ఒకళ్ళ భావజాలం ఒకళ్ళ నచ్చదు తన్నుకుంటారు, అది వేరే విషయం. వాళ్ళు తన్నుకుంటే పోలీసు వాళ్ళు ఎడదీయటం, వాళ్ళని తీసుకెళ్ళి జైలు వేయటం, ఎవరైతే కారణమయ్యారో వాళ్ళని జైలు వేయటం, అటువంటి కేసులు కట్టడం ఏ చేస్తారు. కానీ సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే వాళ్ళ కార్యకర్తలు అనేది ప్రభుత్వం యొక్క ఆరోపణ. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏముంటుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే వేలాది మంది కార్యకర్తలు వచ్చి సామాన్య ప్రజల మీద రాళ్ళు రువ్వటం, గొడవ చేయటం, అల్లర్లు చేయటం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావడానికి మేము పర్మిషన్ ఇవ్వట్లేదు అన్నట్లుగా కూటమి ప్రభుత్వం నుంచి ఒక వార్త బయటకు వస్తూ ఉంది. ఎందుకంటే జరుగుతున్న పరిస్థితుల నేపథ్యంలో మనం అది చూస్తూనే ఉన్నాం. ఆయన బయటకు వచ్చిన ప్రతిసారి ఏదో ఒక అల్లరి గొడవ జరుగుతూనే ఉంది. ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఆ పొదిలి ఘటన తీసుకోండి. పొగాకు రైతులను పరామర్శిద్దామని ఆయన వెళ్తే ఆయనతో పాటు పోలోమని వచ్చిన ఈ కార్యకర్తలంతా కలిసి అక్కడ ర్యాలీ చేస్తున్న ఆడవాళ్ళ మీద దాడి చేయటం, రాళ్ళు రువ్వటం, ఇది దేనికి ఇదంతా? అటువంటి పనులు చేస్తే ఇప్పుడు పర్మిషన్ రాకుండా పోయింది. రేపు నుంచి మీరు ఏదైనా పరామర్శకి వెళ్ళాలంటే వెళ్ళే పరిస్థితి లేదు. అందుకని ఏదైనా పరామర్శకి వెళ్తున్నారు అంటే మీరు ఎంతమంది వస్తున్నారో మాకు చెప్పండి, మేము ప్రొటెక్షన్ ఇస్తున్నాను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతున్నారు. ఇందులో తప్పే ఉంది. మీరు ఎంతమంది వస్తున్నారు, వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన అంతమంది రండి, 200 మందికి ఇస్తే 200 మంది రండి, 500 మందికి ఇస్తే 500 మంది రండి. అంతేగాని మేము పర్మిషన్ ఇవ్వకపోయినా వస్తామని చెప్పి విడదల రజనీ గారు మాట్లాడుతూ ఉంటారు, రోజా గారు మాట్లాడుతూ ఉంటారు, అంబటి రాంబాబు గారు అదే చెప్తూ ఉంటారు. ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకపోతే, పోలీసు వాళ్ళు సెక్యూరిటీ కల్పించకపోతే మీరు పరామర్శకి ఎలా వస్తారు? అంత పెద్ద భారీ మొత్తంగా మీ కార్యకర్తలను వేసుకొని ఎలా చేస్తారు అటువంటి కార్యక్రమాలు? దానివల్ల ప్రజాస్వామ్యానికి ఇబ్బందే కదా, జనాలంతా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని అలాంటి పరిస్థితి రాకూడదనే జగన్మోహన్ రెడ్డి గారికి పర్మిషన్ ఇవ్వట్లేదేమో మేబీ అనిపిస్తూ ఉంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అసలు సత్తెనపల్లి రెంటపాళ్ల గ్రామానికి పరామర్శకు వెళ్ళడం ఎంతవరకు కరెక్టు? ఈ విషయం మీద మీకు ఏదైనా అవగాహన ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.